అందరికీ హాయ్ అండి, నా పేరు Nirmala అండి. చూడండి నా ముందు ఏముందో, ఎంతో అందమైన మొక్క అండి. అది ఎప్పుడు మీరు చూసి ఉండరండి. చూసి ఉంటే మాకు ఒక కామెంట్ పెట్టండి. చాలా అందంగా ఉంటుందండి. అది ఎందుకో మీకు చూపించాలనుకున్నాను, అందుకే మీ ముందుకు వచ్చాను. చూడండి, ఇదిగో చూడండి, మీకు చూపించాలని మీ ముందుకు తీసుకొచ్చాను ఈ చెట్టును. ఎంత బాగుందండి అసలు. నాకే ఇది ఒక ప్లాస్టిక్ చెట్టు లాగా ఉందండి, అంత బాగుందండి. నేను చెప్పడం కాదండి, మీరు ఎక్కడన్నా చూసి ఉంటే చూడండి ఈ మొక్క చూడండి. నిన్న కొన్ని విప్పుకున్నాయి పువ్వులు, ఈరోజు కొన్ని విప్పినాయి, మొత్తం విప్పినాయి. ఈ పూలు సాయంత్రం పూట విచ్చుకునే పూలండి, చాలా స్మెల్ ఉంటుందండి. ఎప్పుడైనా ఏ పువ్వులైనా సాయంత్రం టైం పూసే పువ్వులు చాలా స్మెల్ ఎక్కువ ఉంటుందండి, మీరు గమనించండి. దీని పేరేంటి అనుకుంటున్నారు? దీని పేరు మధుకామిని అండి. పేరుకు తగ్గట్టే చెట్టు కదా అండి, చెట్టుకు తగ్గట్టే పేరు. పేరు ఎవరు పెట్టారో కానీ భలే ఉందండి పేరు. నాకైతే పేరు ఇష్టము, ఈ చెట్టు ఇష్టము, అంత ఇష్టమైందండి. మీకు ఎక్కడన్నా కనబడితే తెచ్చుకోండి, చాలా బాగుందండి. చూడండి మళ్ళీ ఒకసారి మొత్తం.